లలిత స్కందము కృష్ణమూలము సుకాలాపాభిరమంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమన సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాల వలంబునై వెలయున్ భాగవతాఖ్య కల్పతరువు ఉర్విన్ సద్విజ శ్రేయమై. ప్రహ్లాదుడు సద్గుణాలన్నిటికీ కూడా నిధానమైనవాడు. రాక్షసుడైనటువంటి ఈ ప్రహ్లాదుని గురించి సాక్షాత్తు దేవతలే అనేక రీతులుగా పొగడుకుంటూ ఆనందించేవాళ్ళట. అలాంటి గుణనిధిని గురించి చెప్పడానికి ఆదిశేషునకు గాని బ్రహ్మకు గాని బృహస్పతికి గాని సాధ్యం కాదు అని చెప్తుంది భాగవతం. అందరి చేత గౌరవం పొందాలంటే మనం ఎలా ఉండాలో ప్రహ్లాద కథ వివరిస్తుంది. సోదరుడైనటువంటి హిరణ్యాక్షుడి యొక్క మరణ వార్తను తెలుసుకుని విష్ణు ద్వేషంతో రాక్షసరాజైనటువంటి హిరణ్యకశిపుడు దేవతలను జయించేందుకు అనేక శక్తులను వరాలను పొందడం కోసం ఘోర తపస్సుకు పూనుకున్నట్ట. సరిగ్గా ఆ సమయానికి హిరణ్యకశిపుడి యొక్క భార్య లీలావతి గర్భవతి. ఆమెను గనక బంధించి పుట్టబోయేటువంటి బిడ్డను గనక అంతమొందిస్తే రాక్షస వంశాన్ని నాశనం చేయవచ్చు, తద్వారా దైవాధిపత్యాన్ని కొనసాగించవచ్చు అని ఇంద్రుడు భావించాడు. ధర్మోచితం కాని పనికి నారదుడు అడ్డు చెప్పాడు. లీలావతికి పుట్టబోయే బిడ్డడి వల్ల మంచివారికి మంచే జరుగుతుంది, సద్గుణులకు మేలే జరుగుతుంది కానీ కీడు ఏమాత్రం జరగదు అని ఎరుకపరిచాడు. లీలావతి సద్గుణవతి. రోజు ఆమె నారదుడి ద్వారా మంచి మాటలు, ధర్మాలు, వైష్ణవ మహిమలు అనేకం వింటుండేదిట. ఆమెతో పాటుగా గర్భస్థ శిశువు సైతం ఆయా విషయాలను ఆకళింపు చేసుకునేవాడు. నవీన శాస్త్ర పరిజ్ఞానం కూడా ఈ విషయాన్ని ధృవీకరిస్తోంది. నెలలు గడిచే కొద్దీ గర్భస్థ శిశువు బాహ్య ప్రపంచ స్వభావాన్ని గమనించి గ్రహించగలరు అని ఎప్పుడో మన వాళ్ళు చెప్పినటువంటి జీవన ప్రమాణాలని పరిశోధనల అనంతరం ఇప్పుడు శాస్త్రవేత్తలు ధృవీకరిస్తున్నారు. మనస్తత్వ శాస్త్రంలో దీనిపైన విస్తృత పరిశోధన ఇంకా జరుగుతోంది. నారదుడి ద్వారా హితవచనాలను విని జన్మించినటువంటి శిశువు రాజ్యంలో వారందరికీ కూడా ఆనందాన్ని కలిగించాడట. అందరికీ ఆనందం కలిగించడం వల్ల అతనికి ప్రహ్లాదుడు అని పేరు పెట్టారు. తపస్సు ద్వారా దివ్య వరాలను పొంది ఇంటికి చేరినటువంటి హిరణ్యకశిపుడు తన వంశోద్ధారకుణ్ణి చూసి చాలా సంతోషపడ్డాడు. పసితనం నుంచి ప్రహ్లాదుడు తన యందును అఖిల భూతముల యందు ఒక భంగి సమహితత్వంబున పరగువాడు, పెద్దల బడగన్న మృత్యునికైవడి చేరి నమస్కృతుల్ చేయువాడు, కన్నుదోయికిన్ అన్యకాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు, తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతలను దీనులగాన చింతించువాడు. తన పట్ల తానెంతో అలాగే సమస్త ప్రపంచం పట్ల కూడా ప్రహ్లాదుడు సమబుద్ధి కలిగి ఉండేవాట.
పెద్దలు కనిపిస్తే చాలు దగ్గరకు వెళ్ళి వినయంగా ఒక సేవకుడిలాగా నమఃపూర్వకంగా సపర్యలు చేసేవాడు. స్త్రీలను మాతృభావనతో గౌరవించేవాడట. పేదల పట్ల పవిత్ర భావన కలిగి ఉండేవాడట. స్నేహితులను సోదరులుగాను, గురువులను దైవస్వరూపులుగాను భావించేవాడట. ఎన్నడూ కూడా అసత్యం ఆడేవాడు కాదుట. ఇన్ని మంచి గుణాలు ఉండబట్టే ఇవాల్టికి కూడా మనం ప్రహ్లాదుణ్ణి స్మరించుకుంటున్నాం. లౌకికమైన విషయ వాంఛనలు జయించినటువంటి ప్రహ్లాదుడు విష్ణుభక్తి ప్రపూర్ణుడైనాడు. నీళ్లు తాగేటప్పుడు, భుజించేటప్పుడు, మాట్లాడేటప్పుడు, నిద్రలోనూ ఇవే కాదు, తను ఏ పని చేస్తున్నా కూడా విష్ణు సంకీర్తనమే. విష్ణు సంకీర్తనం చేయడంలోనే దివ్యానందం పొందుతూ అలౌకికానందంలో మునిగిపోయేవాడట ప్రహ్లాదుడు. తన బిడ్డకి రాజ్యకాంక్ష గాని, భోగాలపై ఆసక్తి గాని, రాజసం గాని లేకపోవడంతో బాధపడినటువంటి హిరణ్యకశిపుడు రాజవిద్యను నేర్పించాలి అనుకున్నాడు. తద్వారా దేవతల మీద ద్వేషాన్ని, రాక్షస రాజ బాధ్యతలను, స్వధర్మాన్ని నేర్పించాలని నిర్ణయించాడు. హిరణ్యకశిపుడు స్వయంగా మేధావి, వేదాంతి కూడా. ప్రపంచ వాస్తవికత, జీవిత సత్యాలు కొంతవరకు తెలిసినవాడు. వంశోద్ధరణ, రాజ్యోద్ధరణ, ఆధిపత్యకాంక్ష అనే మూడింటిని తప్పనిస్తే హిరణ్యకశిపునిలో ఎక్కడా కూడా మనకు తప్పు కనిపించదు. చదువు విలువ హిరణ్యకశిపుడికి బాగా తెలుసు. ప్రజలంతా కూడా తప్పకుండా చదువుకోవాలి అని ఆశ్వాసించిన మొట్టమొదటి రాజు కూడా హిరణ్యకశిపుడే. గుణగణాలు, వాడి తప్పొప్పులు ఈ విషయాలన్నింటినీ అడ్డుంచితే హిరణ్యకశిపుడు ఒక ఆదర్శవంతమైన తండ్రి కూడా. బిడ్డణ్ణి దగ్గరకు తీసుకుని నిమురుతూ, నాయనా, చదువని వాడు అగ్నుండగు, చదివిన సదసత్ వివేక చతురత కలుగున్, చదువగ వలయును జనులకు చదివించద ఆర్యులొద్ద చదువుము తండ్రి అంటూ అనునయించాడట. చదువుకోని వాళ్ళంతా కూడా మూఢులుగా మిగిలిపోతారని, చదువు వల్ల తెలివిడితో పాటుగా వివేకం కూడా అలవడుతుందని, మనుష్యులంతా చక్కగా చదువుకోవాలని, తప్పక చదువుకోవాలని, మంచి గురువుల వద్ద చేర్పిస్తాను, శ్రద్ధగా చదువుకోవాలి సుమా అంటూ బిడ్డడికి చెప్పాడట. హిరణ్యకశిపుని ద్వారా అక్షరాస్యత ఆవశ్యకతను మొట్టమొదట భాగవతమే ప్రతిపాదించింది. ఒక్క రాక్షసరాజే తన బిడ్డణ్ణి దగ్గరకు తీసుకుని చదువును గురించి చెప్పిన విషయాలు ఇవాల్టి తల్లిదండ్రులంతా కూడా గ్రహించాలి. పిల్లల పెంపకంలోని మెళకువలను ఆకళింపు చేసుకోవాలి. ఆత్మజ్ఞాన సంపన్నుడైనటువంటి హిరణ్యకశిపుని సహజాతమైనటువంటి రాక్షస గుణం, ఆ పైన విష్ణుద్వేషం నానాటికి కూడా ప్రకోపిస్తూ ఉండేవిట. రాక్షసులు రాక్షసులుగానే ఉండాలని, దేవతల్ని తరమడము, దేవలోకాధిపతులని బాధించడము, సిద్ధులను వేధించడము, మునీశ్వరులను తిప్పలు పెట్టడము, యక్ష కిన్నెర గంధర్వ నాగ గరుడులను నాశనం చెయ్యడమో చెయ్యాలి గాని మోహాంధకారంలో పడి రాక్షసులు తమ స్వధర్మాన్ని విడిచిపెట్టకూడదని హిరణ్యకశిపుడు సూచించాడు. అందుకే రాక్షస సంప్రదాయ విద్యలను రాక్షసంగా నేర్పించగల సమర్థత పరిపూర్ణంగా ఉండేటువంటి శుక్రాచార్యుని యొక్క కుమారుడైనటువంటి చండామార్కుణ్ణి పిలిపించాడు. చండామార్కుల వారికి ప్రహ్లాదుణ్ణి అప్పగించాడు. వైష్ణవ మౌఢ్యం నుంచి తప్పించి తన బిడ్డడికి రాక్షస రాజ విద్యలు నేర్పించమని చెప్పాడు. కొన్నాళ్లు గడిచాయి, కొన్నేళ్లు కూడా గడిచాయి. బిడ్డల మాటలు తండ్రికి అన్ని వేళల్లోనూ ఆనందాన్ని కలిగిస్తాయంటారు కదా. తనయుల సంభాషణములు జనకులకున్ కర్ణయుగళ సద్భూషణములు అంటాడు పోతన. గురుకులం నుంచి ఒక మాట హిరణ్యకశిపుడు తన బిడ్డని పిలిపించుకున్నాడు. ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. యోగక్షేమాలు అడిగాడు. చదువు ఎలా సాగుతోంది, ఏమేమి శాస్త్రాలు నేర్చుకున్నావు నాయనా అంటూ ప్రశ్నించాడు. చాలా ఆప్యాయంగా బిడ్డడి శరీరాన్ని నిమురుతూ తండ్రిగా ఆనందాన్ని పొందాడు. బిడ్డ చెప్తున్నాడు, ఓ తండ్రి, జనులంతా కూడా సంసారమనేటువంటి చీకటి గొయ్యిలో అజ్ఞానంలో చిక్కుకొని నువ్వు నేను అనేటువంటి స్వార్థ భావాలను అలవర్చుకొని జీవితాన్ని వృధా చేసుకోకుండా మనందరి మనుగడ ఆ దేవదేవుడైనటువంటి నారాయణుని మహిమ అని తెలుసుకొని శ్రీ మహావిష్ణువుని ధ్యానించడమే సేవించడమే పరమశ్రేష్టము అని విద్యల సారాంశంగా నేను గ్రహించాను అని చెప్పాడు. తండ్రి పంధా ఒకటి, బిడ్డడి మార్గం మరొకటి. యత్కించిత్ స్వాభిమతం దోషత్వేన వదన్ పితుః పుత్రో భవతి నా అపుత్రో పితావా నా అపితా భవేత్ అంటుంది ధర్మశాస్త్రం. తండ్రిలో ఉన్నటువంటి తనకిష్టం లేని ఏదైనా ఒక విషయాన్ని దోషంగా చెప్పినంత మాత్రాన కుమారుడు కుమారుడు కాకుండా పోడు, తండ్రి తండ్రి కాకుండా పోడు అని ధర్మశాస్త్రం యొక్క అర్థం. మన సంస్కృతి ప్రతిపాదించినటువంటి ధార్మిక స్వేచ్ఛ ఇది. పిల్లవాడి మాటల్ని చిలిపి వేదాంతంగా మురిసిపోయినాడు దానవరాజు. నవ్వుకున్నాడు తనలో తాను. తోటి బాలకుల ప్రభావం పిల్లవాడి మీద ఉంటుంది కనుక ఇలాంటి మాటలు సహచరులే నేర్పి ఉంటారు అని భావించాడు. దానవులు శాంతివచనాలు చెప్పకూడదని చెప్పాడు. రాక్షస వైరి అయినటువంటి విష్ణువును అస్సలు స్తుతించరాదు అంటూ బిడ్డడికి హితవు చెప్పాడు. తండ్రికి ఎరుక కలిగించడం సాధ్యం కాదు అని ప్రహ్లాదుడు తెలుసుకున్నాడు. అందుకే ప్రహ్లాదుడు గురువుతో తన సంభాషణ ప్రారంభించాడు. ఆచార్యవర్య, ఇనుము అయస్కాంతం చేత ఆకర్షించబడినట్లుగా దైవయోగం వల్ల నా మనస్సు విష్ణువు పట్ల పూర్తిగా ఆకర్షితమైంది. హరిభక్తులనే తాను ఆనందం పారవశ్యాలను పొందుతున్నాను. వివేక సంపన్నులైనటువంటి గురువులు మీరు కనుక దీనిని గ్రహించండి అంటూ నివేదించాడు. హిరణ్యకశిపుని విషయం అటుంచితే రాజభక్తితో గురువు చండామార్కుడు ముందుగా ఆగ్రహోదగ్రుడైపోయినాడు. మేము చెప్పిన చదువుల గురించిగా మాట్లాడకుండా వ్యర్థ వితర్కం చేస్తావా? అందులోనూ ధర్మబాహ్యంగా శత్రువును పొగడడం వంశాన్ని నిందించడం తప్పు కదా అంటూ ఈ పిల్లవాడు దానవరాజైనటువంటి హిరణ్యకశిపుడి బిడ్డడిగా కాదు, శత్రువులాగా ప్రవర్తిస్తున్నాడు అంటూ కేకలు వేశాడు. దండనమునగాని శిక్షలకు డాయడు, పట్టుడు కొట్టుడుద్ధతిన్ అంటూ వీణ్ణి పట్టుకుని కొట్టండి అంటూ నానా హడావిడి చేశారు చండామార్కుల వారు. మరలా తమతో తీసుకెళ్లి భయపెట్టి కొట్టి మరీ సద్బుద్ధులు నేర్పుతామంటూ రాజుకు నచ్చజెప్పి చండామార్కుడు ప్రహ్లాదుణ్ణి తన వెంట పెట్టుకుని మరలా గురుకులానికి తీసుకుని వెళ్ళాడు. సామదాన భేద దండోపాయాలతో శిక్షణ జరిగింది. అత్యంత కఠినంగా సాగినటువంటి ఆనాటి విద్యా విధానానికే చండామార్క పద్ధతి అనేటువంటి రూఢి ఏర్పడింది. ప్రహ్లాదుడు తమ త్రోవలోకి వచ్చాడు అని నిర్ణయించుకున్న తర్వాత రాక్షస గురువులు బాలకుణ్ణి తిరిగి రాజు వద్దకు ప్రవేశపెట్టారు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి ఆప్యాయంగా తన దగ్గరకు తీసుకున్నాడు. ఓ కుమారక, నిన్ను చూసి చాలా కాలమైంది. నా మనస్సు ఉత్సాహంతో పరితపిస్తోంది. నీకు నచ్చిన శాస్త్రార్థాలను ఉదాహరణగా చెప్పు తండ్రి అంటూ ప్రహ్లాదుణ్ణి దగ్గరకు తీసుకుని అనునయిస్తూ ఉంటే యథాప్రకారంగా ప్రహ్లాదుడు విష్ణు మాహాత్మ్యాన్ని చెప్పడం మొదలుపెట్టాడు. సఖ్యము, శ్రవణము, దాస్యము, వందనము, సేవనము, ఆత్మనివేదనము, కీర్తనము, చింతనము అని నవవిధ భక్తి మార్గాల ద్వారా జన్మ తరిస్తుందని, హరిభక్తి లేని వారి జీవితాలు వ్యర్థమని తాను భావిస్తున్నట్లుగా ప్రకటించాడు. కంజాక్షునకు గాని కాయంబు కాయమే పవనగుంభిత చర్మ భస్త్రిగాక, వైకుంఠు పొగడని వక్త్రంబు వక్త్రమే ఢమ ఢమ ధ్వనితోడ ఢక్కగాక, హరి పూజనములేని హస్తంబు హస్తమే తరు శాఖ నిర్మిత తర్విగాక, కమలేసు చూడని కన్నులు కన్నులే తను కుడ్య జాలరంధ్రములుగాక, చక్రి చింతన లేని జన్మంబు జన్మమే తరళ సలిల బుద్భుతముగాక, విష్ణు భక్తి లేని విబుధుండు విబుధుడే పాదయుగముతోడి పశువుగాక అంటూ విష్ణు భక్తి లేని వారి జన్మ నీటి బుడగలాంటిదని, హరిచింతన లేని వారు ఏకంగా పశు సమానులని చెబుతూ ఉంటే రాక్షసరాజుకి అమితమైనటువంటి కోపం వచ్చింది. సక్రమమైన విద్యలు మీరు నేర్పలేదు అంటూ గురువులను నిందించాడు. గురువులు భయపడిపోయారు. తమ తప్పేమీ లేదంటూ రాక్షసుని దగ్గర విన్నవించుకున్నారు. విద్య నేర్పేందుకు తాము పడిన ప్రయాసను మొత్తాన్ని వివరించారు. రాజు ఇంకా పుత్ర ప్రేమతో బిడ్డను దగ్గరకు తీసుకుని, నాయనా, గురువులు నేర్పనటువంటి ఈ విషయాలు నీకెలా తెలిసాయి అంటూ ప్రశ్నిస్తూ ఉంటే, సంసారము అనేటువంటి కారు చీకట్ల మాయలో పడి కోరికలను జయించలేక పుడుతూ చస్తూ మరలా పుడుతూ చస్తూ సంసార చక్రంలో పరిభ్రమించే మూర్ఖులకి హరిచింతన కలగదని, ఇతరులు చెప్పినా కూడా బోధపడదని, ఏదైనా ఆశ చూపినప్పటికీ కూడా అవగతం కాదని, చివరకు అడవులకు వెళ్ళినా సైతం జ్ఞానోదయం కలగదని, విషయాసక్తులై కర్మబంధాలలో చిక్కుకున్న వారు విష్ణు మహిమలను గ్రహించలేరని వివరిస్తూ, శోధించంబడే సర్వశాస్త్రములు రక్షోనాథ వేయేటికిన్ గాథలు మాధవ సేముషీతరుని సాంగత్యంబునన్ గాక దుర్మేధం దాటగవచ్చునే. సుత వధూ మీనోగ్ర వాంఛ మద క్రోధాల్లోల విశాల సంస్కృతి మహాఘోరామితాంబోనిధిన్. ఓ రాక్షసరాజా, అన్ని శాస్త్రాలు నా చేత క్షుణ్ణంగా చదువబడ్డాయి. అనేక కథల గాథల సారాన్ని గ్రహించి తాత్పర్యాన్ని కనుగొనగా నాకు ఒక విషయం బోధపడింది. ఈ సంసారము అనేటువంటి సముద్రంలో భార్యాబిడ్డలే పెద్ద తిమింగలాలు. కామ క్రోధ మద మోత్సర్యాలు భయంకరంగా పొంగి పొరలే అలలు. అతి క్లిష్టమైనటువంటి ఈ సంసార సాహస యాత్రలో అవతల ఒడ్డుకు చేరాలంటే, చిరయశస్కులై మోక్షం పొందాలంటే దానికి ధార్మిక చింతన ఒక్కటే మార్గం. అతి తెలివితోనో, వాద ప్రతివాదాలతోనో, అధికార భేషజాలతోనో జీవితాన్ని మనం జయించలేం. సత్యాన్ని కనుగొనలేనటువంటి ఆలోచనలు, చదువు, పాండిత్యం ఎందుకు పనికిరావు అంటూ ప్రహ్లాదుడు తండ్రికి సుద్దులు చెప్పాడు. భాగవతం చెప్పినటువంటి ఈ మాటలు కథాగతమైనప్పటికీ కూడా శాశ్వత సత్యాలు. స్వార్థాన్ని, అధికారాన్ని, అహంకారాన్ని జయించలేనటువంటి జన్మ, వాద ప్రతివాదాలతో చేసేటువంటి కాలయాపన, తన సంసారమే శాశ్వతమని భావించి భార్య బిడ్డలే ధ్యేయంగా పరితపించేటువంటి జీవనం, సమాజం కోసం పరుల హితం కోసం కాకుండా తనకు తానే బ్రతికేటువంటి బ్రతుకు, ఇవన్నీ కూడా వ్యర్థాలు అని భాగవతం ప్రహ్లాదుని చేత చెప్పిస్తుంది. 5 ఏళ్ల బిడ్డడు తనకు హితవచనాలు చెప్తూ ఉంటే, అందులోనూ రాక్షస శత్రువైనటువంటి విష్ణువును కీర్తిస్తూ ఉంటే క్షమించరానటువంటి రాజద్రోహంగా అనిపించింది హిరణ్యకశిపుడికి. ప్రహ్లాదుడికి నరకలోక శిక్షలు విధించమని, మనసు మార్చుకొని గనక త్రోవలోకి రాకపోతే దయ లేకుండా వధించమని భటులను ఆజ్ఞాపించాడు. చెప్పరాని భరింపరాని కఠిన దండలన్నింటినీ కూడా పిల్లవాడు అమాంతం భరిస్తూ ఉంటే, ఓర్చుకుంటూ ఉంటే రాజు మదిలో వితర్కం మొదలైంది. ప్రహ్లాదుడు మరణాన్ని జయించే మందేమీ తీసుకోలేదు. అతని వెనక ఎవరి అండదండలు లేవు. ఎక్కడికి పారిపోయే పరిస్థితి కాదు. నాన్న నన్ను అన్యాయంగా బాధిస్తున్నాడే అని ఎవ్వరితోనూ చెప్పుకోవట్లేదు. కనీసం మనస్సులో కూడా తండ్రిని అసహ్యించుకోవటం లేదు. అసలు వీడి తత్వం ఏమిటి అంటూ ఆలోచన చేశాడు. సత్యం పట్ల, సిద్ధాంతం పట్ల అచంచల విశ్వాసంతో పాటు బిడ్డకు ఉండాల్సినటువంటి పితృభక్తిని కూడా భాగవతం మనకు సూచిస్తోంది. వైరి స్తుతి వద్దని వారిస్తున్న తండ్రితో ప్రహ్లాదుడు, వైరులెవ్వరూ చిత్తంబు వైరిగాక చిత్తమును నీకు వశముగా చేయుమయ్యా, మదయుతాసుర భావంబు మానవయ్యా, అయ్యా నీ మ్రోల మేలాడరయ్యా జనులు అంటూ చెడు మనసు కంటే మించిన శత్రువులు లేరని, మనసును అదుపులో పెట్టుకుని మదోన్మత్త రాక్షస భావాన్ని విడిచిపెట్టమని, నీ కాఠిన్యాన్ని చూసి భయపడి నీ చుట్టూ ఉండే జనులు సైతం నీకు మంచిని చెప్పలేకపోతున్నారని చెప్తూ లోకాలన్నీ కూడా జయించి, ఓ తండ్రి, నువ్వు అంతఃశత్రువులైనటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను అధిగమించలేకపోతున్నావు. అదే నీకున్న పెద్ద బలహీనత అంటూ హితవు చెప్పాడు. కోపితుడై ఊగిపోతూ రాజు విష్ణువు యొక్క ఆచూకీని ప్రశ్నించాడు. సర్వోపగతుడైనటువంటి హరి సర్వాంతర్యామి అంటూ ప్రహ్లాదుడు బదులిచ్చాడు. హిరణ్యకశిపుడు అక్కడ ఉన్నటువంటి స్తంభాన్ని మోదగా నరసింహావతారంలో విష్ణువు అవతరించి హిరణ్యకశిపుణ్ణి వధించాడు. ఎంత బాంధవ్యం ఉన్నా చెడు లక్షణాలను విభేదించాల్సిందే, సార్వకాలీన సత్యానికి తలవంచాల్సిందే. కఠిన హృదయాల యొక్క సంతానం కూడా కఠినులే అని చెప్పడానికి ఎక్కడా నియమం లేదు. పిల్లల ప్రవర్తన గొప్పతనం ఒక్కొక్కసారి వంశ ప్రతిష్టని నిలబెట్టవచ్చు. దోషాలు మనకు పుట్టుకకు ముందునే పుట్టుకొస్తాయి. వంశ మూల పురుషుల నుంచి సంక్రమించేటువంటి ఆస్తుల కంటే మన దోషాలు బలంగా ఉంటాయి. వాటిని అంతకు మించినటువంటి మనోదృఢత్వంతో పోరాడి సత్యనిష్టను కాపాడుకోవాలి. ఎదుటి వారిని హింసించే అధికారం ఎవరికీ కూడా లేదు. అదే రాక్షసత్వం. సమాజ హితకారులు రాక్షసత్వాన్ని విభేదిస్తారు, నియంత్రిస్తారు. ప్రహ్లాద చరిత్ర యొక్క ప్రబోధం ఇదే. హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు సంశయము లేదు, తా హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు వంశపావన వింటే. స్వస్తి.